హాయ్ అండి, సండే కదా రెస్ట్ తీసుకుందాం అనుకుంటే అది కూడా కుదరలేదు. ఉదయాన్నే లేచి నేను పనులన్నీ ఎలా చేసుకుంటాను, సండే రోజు నా డే ఎలా గడుస్తుంది. అండ్ మా లోహిత్కి ఈరోజు అయితే ప్రైజ్ వచ్చాయి అనమాట స్కూల్ కాంపిటీషన్లో. అండ్ డే అంతా ఎలా స్పెండ్ చేశాను, మా వారు ఏం తీసుకొచ్చారు ఊరు నుంచి, అవన్నీ మీతో ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు సండే కదా, ఇంకా హడావిడి అనమాట ఇంట్లోన. డే మొత్తము నా పనులు నేను ఎలా చేసుకుంటానని వ్లాగ్లో చూపిస్తాను. ఎర్లీ మార్నింగ్ లేచానమాట, ఫైవ్ థర్టీ ఆ టైం అయ్యింది. ఇంకా ఉదయాన్నే నేను అంట్లు తోమే పని అయితే పెట్టుకోను, ముందు రోజు నైటే అన్ని తోమేసి పెట్టుకుంటాను కాబట్టి నాకు పెద్ద పని అనిపించదు. టైం వచ్చి ఫైవ్ థర్టీ అలా అవుతుందన్నమాట. బయట అయితే చాలా చల్లగా ఉంది, మంచు అయితే చాలా దారుణంగా పడుతుంది. మీ వైపు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఫైవ్ థర్టీ అయినా కూడా చాలా చీకటిగా అనిపించింది అనమాట నాకైతే. బయట చూడండి ఎలా మంచు పడుతుందో అసలు. సిక్స్ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా నేను లోహిత్కి కూడా లేపి తీసుకొచ్చాను. అండ్ వాడికైతే సెవెన్ థర్టీకి స్కూల్కి రమ్మని చెప్పారు, అందుకోసమే వాడికి త్వరగా లేపాను.
హ్యాపీ రిపబ్లిక్ డే అందరికీ.
హాయ్, హ్యాపీ రిపబ్లిక్ డే అందరికీ.
చెప్పు.
సమాధానం.
సరే అండి, నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. బాయ్.
Bye bye.
నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను అనమాట. ఇప్పుడైతే టిఫిన్ కోసం అయితే ready చేసుకోవాలి.
I I
ముందుగా అయితే టిఫిన్కి పెట్టేసి ఇంకా నేనైతే పూజ అన్నీ చేసుకోవడానికి వెళ్ళిపోతాను. ముందు రోజు ప్రిపేర్ చేసిన బ్యాటర్ ఉంటే దాంతో అయితే ప్లేట్లో అయితే ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇలా నేను ఇద్దరికి సరిపోయేటట్టు ప్లేట్లో అయితే పెట్టేస్తాను ఒకసారి. ఇంకా అవి ఫోర్ పీసెస్ అవుతాయి కదా, వాళ్ళకి ఇష్టమైనవి తింటారనమాట. మిగతావి నేనైతే తినేస్తాను. మా వారు ఎప్పుడు పెరుగన్నం తినడానికి ఇష్టపడతారు.
Teju Telugu.
అటే చూడకు, పైకి లేవు, వేస్తాను లేగురా.
నార్మల్గా వాడికి స్కూల్ ఉండేటప్పుడు అయితే ముందుగా దీప దీపారాధన చేసుకున్న తర్వాత వాడికి ఫ్రెష్ అప్ చేపిస్తాను. అండ్ ఇప్పుడైతే వాడికి సెవెన్ థర్టీకి స్కూల్ అన్నారు కాబట్టి వాడికి ముందు ఫ్రెష్ అప్ చేయించాను. ఇప్పుడైతే ఒక సైడ్ ఇడ్లీ పెట్టా కదా, ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటా. అంతలోగా అదైతే ఉడుకుతుందనమాట.
నేను ముందుగానే అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటా అండ్ ఈజీగా ఉంటుంది, త్వరగా మనం పూజ అయితే చేసుకోవచ్చు. దీపారాధన కంపల్సరీగా ఎర్లీ మార్నింగ్ పెట్టుకుంటే చాలా మంచిది, గుడ్ వైబ్రేషన్స్ వస్తాయి. నే ఈరోజైతే టైం టేబుల్ ఇచ్చారనమాట, ఎగ్జామ్స్ ట్వంటీ నైన్త్ నుంచి. అండ్ టైం టేబుల్ అయితే నేను ఎలా స్టిక్ చేసుకుంటానో మనకి ఈజీగా ఉంటుంది వాళ్ళకి చదివించడానికి కూడా అండ్ గుర్తుంటుంది కదా. అందుకోసమే స్కూల్లో ఇచ్చిన టైం టేబుల్ అయితే ఈ విధంగా నేను క్యాలెండర్కి స్టిక్ చేసుకుంటా. వాడికి రివిజన్ చేయించేటప్పుడు అవి చూసుకొని రివిజన్ చేయించుకుంటాను అనమాట వాడికి. ఇంకో సైడ్ అయితే నేను ఎగ్స్ కూడా పెట్టాను పిల్లల కోసం. ఈరోజు సండే కదా, దానికోసం అయితే ఎగ్స్ పెట్టాను. బ్రేక్ఫాస్ట్లోకి వాళ్ళకి ఎగ్ ఇడ్లీ ఇస్తాను అండ్ వాళ్ళకి స్టమక్ ఫుల్గా అయితే ఫుల్ అయిపోద్ది. అండ్ ఇదైతే రైస్ మా వారి కోసం అయితే ఇంకొక వైపు రైస్ పెట్టాను. చూడండి, ఈ ప్లేట్లో అయితే ఇడ్లీ పెట్టా కదా, ఇందులో టూ పీసెస్ అయితే పిల్లలు తింటారు అండ్ మిగతా టూ పీసెస్లో అయితే వన్ పీస్ నేను తింటాను. ఇంకో పీస్ అయితే పాప కోసం ఉంచుతా అనమాట, మిడిల్లో అడుగుతూ ఉంటుంది, తన కోసం అయితే ఉంచుతాను. ఇప్పుడైతే బాబుకి టిఫిన్ తినిపించి డ్రాప్ చేయడానికి వెళ్ళారు, వచ్చారనమాట. పాప లేచింది, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి నేను కూడా ఇలా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. మా వారే పిల్లలిద్దరికీ టిఫిన్ అయితే తినిపిస్తారు ఎర్లీ మార్నింగ్. నాకైతే పిల్లలతో ఎక్కువ బర్డెన్ ఉండదు. ఆఫ్టర్నూన్ అండ్ నైట్ అయితే నేను కొంచెము వీళ్ళకి తినిపించుకుంటాను, బట్ ఎర్లీ మార్నింగ్ అయితే ఈయనే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటారు. ఇప్పుడైతే రోజైతే నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు, ఉన్న ఎగ్స్ని బాయిల్ చేశాను. వీటిలో కొన్ని పాడైపోయినట్టుంటే ఇందులో పొటాటో అండ్ టమాటో యాడ్ చేశాను అనమాట. కర్రీ అయితే ఈరోజు లంచ్లోకి egg and tomato and potato curry సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము. ఈరోజు స్కూల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్లో లోహిత్కి అయితే ఫస్ట్ వచ్చింది, అందులో ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. ఇదే అనే కాదు, ప్రతి దాంట్లో కూడా ఫస్ట్లో ఉంటాడనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లోనూ ప్రతి ఈవెంట్లోనూ పార్టిసిపేషన్ అనేది పిల్లలకి ఎంకరేజ్మెంట్గా మనం చేస్తూ ఉండాలి. స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను, ఇద్దరికి భోజనం పెట్టాను. ముఫాసా మూవీ చూస్తూ వాళ్ళిద్దరు అయితే భోజనం చేశారు. అంతలోగా మా వారు ఊరు నుంచి అయితే వచ్చేసారనమాట. మా ఖుషి అన్నం తినడానికి చాలా దొంగ అండి. ఇప్పుడు సైలెంట్గా కూర్చొని తింటుందనేసి కామెంట్ చేయకండి. అది ఫైవ్ మినిట్స్ అలా తింటది, తర్వాత నుంచి ఆ ప్లేట్ అయితే ఒక సైడ్కి తోసేస్తుంది.
అవును, ఈరోజు తన వేట సింహాలతో మొఫాసా రాజ్యం మీదకి దాడి.
వాళ్ళు భోజనం చేసే టైంలో మా వారైతే లగేజ్ తీసుకుని ఊరు నుంచి అయితే వచ్చారు. మా లోహిత్కి ఊరు వెళ్ళడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. ఊరికి తీసుకెళ్ళలేదని ఏడుస్తున్నాడు అనమాట. వాళ్ళ డాడీతో పాటు తీసుకొని వెళ్ళలేదని. స్కూల్ ఉండడంతో ఊరైతే తీసుకువెళ్ళడానికి కుదరలేదు. మేము పండక్కి ఊరు వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు అయితే లగేజ్ తీసుకురావడానికి కుదరలేదు. స్కూటీ మీద నలుగురికి పట్టలేదనమాట. ఇంకా లగేజ్ కూడా అస్సలు తీసుకురావడానికి కుదరలేదని విడిచిపెట్టి వచ్చాము. ఈరోజు అయితే వెళ్ళి ఇవి అయితే తీసుకొచ్చారు. ఈ సిల్వర్వి అత్తయ్య ఇంటి దగ్గర కొన్నారనమాట వీధిలోకి వస్తే, నాకు లేవని చెప్పి. అండ్ కొంచెం చిక్కుడుగాయలు అండ్ పెండలము అవేవో అంటారు కదా దుంపలు, అవన్నీ పంపించారనమాట. ఇవి ఎప్పుడు కూడా ఎక్కువగా ఈ పండగ సీజన్లో దొరుకుతాయి అండ్ ఎక్కువగా కొనుక్కొని స్టాక్ ఉంచుకుంటాము. అవైతే కర్రీస్ కుక్ చేసుకోవడానికి నిలవగా ఎక్కువ రోజులు ఉంటాయి. అండ్ వచ్చేటప్పుడు కొన్ని జున్ను పాలు తీసుకొచ్చారు. ఆవు అయితే పెయ్యేసిందనమాట. అత్తయ్య జున్ను పాలు అయితే పంపించారు పిల్లలకి ఇష్టమని. నేను అందులో కొంచెం పాలు ఎక్స్ట్రా యాడ్ చేసి జున్ను అయితే ప్రిపేర్ చేయడానికైతే రెడీ అయ్యాను. జున్ను అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి చెప్పండి? నాకైతే చాలా ఇష్టము. మీరు ఎలా చేస్తారో? నేనైతే అందులో ఇలాచీ అండ్ బెల్లం కలిపి పెట్టేస్తాను. హాఫ్ లీటర్కి స్టార్టింగ్ పాలు కదా, పావు తక్కువ లీటర్ వేసామంటే జున్ను అనేది పర్ఫెక్ట్గా బాగుంటుంది. మరీ గట్టిగా కాకుండా మరీ స్మూత్గా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకోవైపు అయితే నేను టీ పెట్టాను, కొంచెం హెడేక్గా ఉందని. నాకు టీ కంపల్సరీగా ఉండాలనేమి ఉండదు, బట్ ఎవరైనా ఇస్తే మాత్రం తాగేస్తాను. నేను పెట్టుకోవడానికి అయితే ఎక్కువగా ఇష్టపడను. సండే మాత్రం కంపల్సరీగా టీ పెడతా. అండ్ మా వారికి నా కోసం అయితే ఇద్దరి కోసం అయితే పెట్టడానికి ఇష్టపడతా, కానీ ఒక్కదాన్ని మాత్రం టీ అయితే అస్సలు తాగను. అండ్ ఈ వైపు అయితే ఈ జున్ను అనేది ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నేను ఎప్పుడు జున్ను చేసినా కూడా కుక్కర్ విజిల్ తీసి అందులో అయితే పెట్టేస్తాను. చాలా చక్కగా ఉడికిపోద్ది అనమాట విత్ ఇన్ సెకండ్స్లో. మా వారు అండ్ పిల్లలతో కలిసి గ్రాసరీ తీసుకురావడానికి వెళ్ళారు. కొన్ని ఇంట్లో గ్రాసరీ అయిపోయి నేను ఒక చిట్టి రాసి ఇచ్చానమాట. వాళ్ళైతే తీసుకురావడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు వాళ్ళ కోసం అయితే కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేద్దామని ఇంకోవైపు నైట్ ప్రిపేర్ చేసిన బ్యాటర్ ఉంటే చిన్న చిన్న పునుగుల్లా వేసాను అనమాట. మా లోహిత్ పునుగులు వేశాక నాకు గారెలు కావాలి అని చెప్పాడు. అండ్ వాడి కోసము ఒక త్రీ వడలు అయితే వేశాను. ఈవినింగ్ స్నాక్స్కి మీరేం కుక్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంట్లో సండే అయితే మాత్రము పిల్లల కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అందరూ ఉంటారు కదా తింటారని. అదే లేకపోతే మాత్రం అసలు ప్రిపేర్ చేయడానికి ఇష్టపడను. పిల్లలకి బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్ పెట్టండి.
వాళ్ళకి హెల్దీ అండ్ మనకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది అనమాట. చూడండి, పునుగులు అయితే రెడీ అయిపోయి ఈవినింగ్ స్నాక్స్కి వడలైతే ప్రిపేర్ చేస్తాను అనమాట. అంతలోగా జున్ను చల్లారుతుంది. తర్వాత వాళ్ళకి ఇవి ఇచ్చాక జున్ను అయితే ఇస్తాను. ఇప్పుడైతే జున్ను అయితే పెట్టట్లేదు వాళ్ళకి, ఇవి తిన్నాక జున్ను అయితే ఇస్తా. వీళ్ళైతే గ్రాసరీ తీసుకొని వచ్చారు. చూడండి మా పాప ఎంత అల్లరో, తీసుకొచ్చిన వెంటనే అందులో బిస్కెట్ ప్యాకెట్ తీసి తినేస్తుంది. కొన్ని గ్రాసరీ అయితే అయిపోయాయి అనమాట, ఆయిల్ ఇవన్నీ అవైతే చీటీ రాసి ఇచ్చాను అండ్ అవైతే తీసుకొచ్చారు. నేను వెళ్ళానంటే two thousand three thousand bill అవుద్ది, ఆయన వెళ్ళారంటే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్తో తేల్చుకొని వచ్చేస్తారు. అవి తిన్నాక వీళ్ళకైతే ఇలా జున్ను అయితే వేసి ఇచ్చాను. వేడివేడిగా ఉంది చూడండి, కొత్త పాలు కదా ఇంకా గట్టిగా వచ్చింది. ఎక్కువ పాలు యాడ్ చేసుకుంటే బాగుంటుంది ఇంకా స్మూత్గాన. ఈ స్నాక్స్ అయ్యాక వీళ్ళకైతే జున్ను ఇచ్చాను. జున్ను జున్నును చూసిన వెంటనే చూడండి మా పాప ఎంత ఎగ్జైటింగ్గా వచ్చిందో తినడానికి. ఈ రోజు మనకనే కాదు పిల్లలకు కూడా ఈ జున్ను అంటే చాలా ఇష్టం అనమాట. ఈ రోజు అయితే నాది మొత్తం హడావిడ అండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ టైం అయ్యేసరికి మా పిల్లలు అమరాన్ మూవీ వచ్చిందనమాట, అది చూస్తూ ఈ రోజంతా ఇలా స్పెండ్ చేసాము. సండే అయితే నా రొటీన్ బ్లాగ్ పిల్లలతో ఎలా ఉంటుంది, నేను పనులన్నీ షెడ్యూల్ చేసుకుని ఇన్ టైంలో కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను.
కమ్ కమ్, ముందుకు రా, రా మమ్మీ దగ్గరికి రా.
కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఉంటామని, thank you, bye bye.